ప్రైవేట్ హాస్పిటల్స్కు దీటుగా కావలి ఏరియా వైద్యశాల సేవలందిస్తుందని కావలి ఎమ్మెల్యే కావ్య క్రిష్ణారెడ్డి వైద్యులను, సిబ్బందిని ప్రశంసించారు. కావలి ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిని కావలి ఎమ్మెల్యే కావ్య క్రిష్ణారెడ్డి శనివారం సాయంత్రం తనిఖీ చేశారు. రాష్ట్రవ్యాప్తంగా అమలవుతున్న స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆలోచనల మేరకు ఆసుపత్రులల్లో పరిశుభ్రత, వైద్య సేవలు, మౌలిక వసతులపై ప్రత్యేక దృష్టి పెట్టాలని ప్రభుత్వం సూచించిన నేపథ్యంలో ఆయన ఈ తనిఖీ నిర్వహించారు. ఆసుపత్రిలోని పడక గదులు, వార్డులు, టాయిలెట్లు, ల్యాబ్లు, శానిటేషన్ వ్యవస్థ, ఎలక్ట్రికల్ సదుపాయాలు, రోగుల పరిస్థితి వంటి అంశాలను ఎమ్మెల్యే స్వయంగా పరిశీలించారు. అలాగే షాపింగ్ కాంప్లెక్స్ ద్వారా వచ్చే అద్దె ఆదాయాన్ని ఆసుపత్రి అభివృద్ధి పనులకు వినియోగించాలని పేర్కొన్నారు. రాజ్యసభ సభ్యుడు బీదా మస్తాన్రావు గారు అందించిన నలభై నాలుగు లక్షల నిధులతో ఆపరేషన్ థియేటర్కు అవసరమైన ఆధునిక పరికరాలు, ఆపరేషన్ చైర్స్, లైట్లు కొనుగోలు ప్రక్రియలో ఉన్నాయని ఎమ్మెల్యే తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆసుపత్రి అధికారులు, వైద్య సిబ్బంది, అభివృద్ధి కమిటీ సభ్యులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
బెడ్షీట్లు రోజు మారుస్తున్నారా? ఈ చిరిగిపోయినవి వేశారు కదా. ఆ? చేసి సెగ్రిగేట్ చేసి వీళ్ళకి రెగ్జిన్లు ఎన్ని ఇస్తారు? అంటే కోట్స్, గ్లౌజులు మంత్లీ
Evening shift, night shift eight to eight. Morning six రాగానే ఎవరి వాటికి వాళ్ళకి కెమికల్స్ మేము సప్లై చేస్తాం.
నమస్కారం అమ్మా. వీళ్ళందరికీ టాయిలెట్స్ మనం మనం చేసాం అంటే అది రిపేర్ ఉందని ఇప్పుడు ఉండే వాటిల్లో రెండు పని చేస్తుంది, మూడు మూడు తాళ్ళు కట్టున్నారా? అంటే వాళ్ళ చేత స్నానం చేయనీయటం లేదా మీరు? తాళ్ళు ఎందుకు కట్టారు అడిగా.
ఎట్లా మినరల్ బాగా ఇస్తున్నారా? మధ్యాహ్నం భోజనం?
ప్లీజ్ అరమాకండి.
బాత్రూమ్లు ఎట్లున్నాయి? ఎప్పుడప్పుడు క్లీన్ చేస్తున్నారా? అన్నిటికీ ఒక మాట వద్దు. నువ్వు మంచి మాట చెప్తే దానివల్ల కొంతమందికి మంచి జరుగుతుంది. బాగున్నాయా ఏమ్మా? ఎలా ఉన్నాయమ్మా?
మార్నింగ్ అడ్మిట్
నీళ్ళు ఉందా ఇప్పుడు?
సార్, ఓన్లీ కొంచెం ఫోర్ ఫైవ్ డేస్ ఫీవర్ ఉన్నారు సార్. వాళ్ళకి వచ్చి టైఫాయిడ్ లక్షణాలు ఉన్నాయి. అందుకని వార్డులో అడ్మిట్.
నీకు జ్వరం వచ్చిందా? ఎన్ని రోజుల నుంచి? బెడ్షీట్లు మారుస్తున్నారు రోజు. ఇంకేమున్నాయి సమస్యలు? ఏమైనా ఉన్నాయా? మధ్యాహ్నం భోజనం బాగానే ఉందా? చెప్తున్నారు, ఇబ్బందులు ఏం లేవు.
సార్ వెళ్ళే వాళ్ళకి.
ఏ ఊరు?
అట్నే ఉండండి అన్న, ముందుకు పోబాకండి.
గుంటూరు దగ్గర కొత్తపేట. ఏం బాగలేదు?
సాయి చేయి పెట్టు. ఓ మాలేద్దరు సార్.
ఏది హాస్పిటల్ నాలుగు వేలు
త్రీ డేస్ నుంచి మార్నింగ్ అడ్మిట్ అయ్యాను.
చూస్తారులే, బాగా చూస్తారులే. మధ్యాహ్నం కూడా భోజనం బాగా పెడుతున్నారా? రేత్రి ఉదయం టిఫిన్ కూడా ఉంటుందిగా, మూడు పూటలు పెడుతున్నారుగా, సరిపోయినంత పెడుతున్నారా? మంచినీళ్ళు ఎక్కడి నుంచి తెచ్చుకుంటున్నారు? అన్ని వస్తున్నాయా? బాగున్నాయా నీళ్ళు? బాత్రూమ్లు ఎట్లున్నాయి? బాగున్నాయా? నీట్గా కడుగుతున్నారా? ఆడ పోతే వాసన రావట్లేదా? ఏమా, ఏంటి, ఎలా ఉంది?
అన్న రామకృష్ణ అన్న చేయి.
ఏంటి, ఏం బాగాలేదు?
అక్క, సైడ్ రా అక్క, కొంచెం వెనక్కి.
అవి మింగితే ఈ బాధ తట్టుకోవాలి వచ్చిందా? ఇది సిరంజెస్ అన్నీ వేస్తారా?
కాదు సార్, డిస్పోజబుల్ ఐటమ్స్, సెలైన్ tubes కానీ ఖాళీ సెలైన్ బాటిల్స్ కానీ ఇందులో వేస్తాం.
dispose
ఇందులో వచ్చి గాజుకు సంబంధించిన యాంపుల్స్ కానీ వైల్స్ కానీ ఇందులో వేస్తాం సార్. అందులో వచ్చి మనిషి బాడీ పార్ట్స్, రక్తానికి సంబంధించిన అందులో వేస్తాం. ఆ దాంట్లో పీవీసీ కంటైనర్ సార్. అందులో సూదులు కానీ బ్లేడ్స్ కానీ షార్ప్స్ అన్ని దాంట్లో క్లోరిన్ సొల్యూషన్ పెట్టేస్తాం.
వచ్చి.
స్టేట్ వైడ్ ఉంది సార్, ఆంధ్ర మొత్తం ఉంది. ఇది నెల్లూరులో ఉంది సార్ ఆఫీసు.
స్వాగతాన్ని తెలియజేస్తూ, ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రలో భాగంగా ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు గారి ఆలోచనలు, అదేవిధంగా ఫ్రంట్ ప్రభుత్వం యొక్క సూచనలు ఈ రోజున శనివారం సాయంత్రం ఐదు గంటల ప్రాంతంలో ప్రభుత్వ హాస్పిటల్ని సర్ప్రైజ్గా తనిఖీ చేయమని, ఈ బయోమెటీరియల్ సెగ్రిగేషన్ విధానం ఎలా అమలు చేస్తున్నారు, అక్కడ ఉన్నటువంటి ఈ స్కావెంజర్స్కి అందరికి కూడా అవగాహన కల్పించడం జరుగుతుందా లేదా, రోగుల యొక్క పరిస్థితులు ప్రభుత్వ హాస్పిటల్లో ఎలా ఉన్నాయి, టాయిలెట్స్ అన్నింటినీ కూడా పరిశుభ్రంగా ఉంచుతున్నారా లేదా, ఈ బయోమెటీరియల్ బార్కోడ్ అన్నిటికీ ఉండి ఏ రోజుకు ఆ రోజు బ్యాగ్స్ని మారుస్తున్నారా లేదా, ఈ బార్కోడ్ విధానాన్ని అమలు పరుస్తున్నారా లేదా అనేటువంటి అన్ని విషయాల మీద ఈ రోజున ప్రభుత్వ హాస్పిటల్ని సందర్శించడం జరిగింది. కొన్ని ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం కూడా ఉంది. కాంట్రాక్టర్ బోరు నిర్మాణం కానీ, ఇంకా కాంపౌండ్ వాళ్ళు కానీ, గేట్లు కూడా బిగించాల్సినటువంటి కాంట్రాక్టర్ కొంత అలసత్వం వల్ల వాటిని కూడా బిగించే విధంగా నేను కూడా పై అధికారులతో మాట్లాడి, కాంట్రాక్టర్తో కూడా మాట్లాడి ఉత్తర వైపు ఉన్నటువంటి కాంపౌండ్ వాల్ నిర్మాణం కావచ్చు, తూర్పు వైపు ఉన్నటువంటి ట్రంక్ రోడ్డు ఆనుకున్నటువంటి కాంపౌండ్ వాల్ కావచ్చు, అదేవిధంగా మార్చురీ రూమ్ దగ్గర ఉన్నటువంటి కాంపౌండ్ వాల్కి సంబంధించిన గేట్లు కూడా ఈ రోజున అధికారులతో మాట్లాడి తొందరలోనే అవి కూడా పూర్తి చేయడం కూడా జరుగుతుందని, అదేవిధంగా సోలార్ లైట్లన్నీ కూడా వెలగటం లేదని ఇప్పుడే నా దృష్టికి వస్తే మా హాస్పిటల్కి సంబంధించిన నిధుల నుంచి ఆ లైట్లన్నిటి మరమ్మతులు చేయటమా, లేదంటే కొత్త లైట్లని వేసి ఎవరికి కూడా ఇబ్బంది రాకుండా చూడమని చెప్పి కూడా ఇప్పుడే సూపరింటెండెంట్కి అజెండా ఏర్పాటు చేయమని, అజెండా ద్వారా దాని శాంక్షన్ కూడా ఇస్తామని చెప్పి వారికి సూచన కూడా ఇవ్వటం కూడా జరిగింది. తప్పకుండా మనందరం కూడా మన కావలికి తలమానికమై పేదలకి నిరంతరం కూడా ఆరోగ్యవంతులుగా తీర్చిదిద్దే దేవాలయం లాంటి మన హాస్పిటల్ని అందరం కూడా కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అన్ని విధాలుగా ఈ హాస్పిటల్ పేదవాళ్ళకి అన్ని విధాలుగా మన హాస్పిటల్ని సద్వినియోగం చేసుకోండి. ప్రభుత్వం మెడిసిన్ల దగ్గర నుంచి అన్ని కూడా వీలైనంత వరకు సరఫరా చేస్తున్నారు. ఈరోజు అన్ని రకాల అంగులతో మన ప్రభుత్వ హాస్పిటల్ పనిచేస్తుంది. తప్పకుండా మెరుగైనటువంటి వైద్యాన్ని అందించే విధానికి డాక్టర్లందరూ కూడా సుముఖంగా ఉన్నారనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నా. ఇంకా కూడా ఈ హాస్పిటల్కి సంబంధించినటువంటి ఎలక్ట్రిసిటీ ఇబ్బందులు కూడా ఉంటే వాటిని కూడా తొలగించి తొందరలోనే వాటిని కూడా రెక్టిఫై చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా మార్చురీ రూమ్లో ఫ్రేజర్లు లేవు. గతంలో నుంచి ఫ్రేజర్లు లేనందువల్ల అన్ఐడెంటిఫైడ్ బెడ్ బెడ్స్ కానీ, లేదా చనిపోయినటువంటి వ్యక్తి తాలూకు బంధువులు ఫారిన్లో ఉంటే వచ్చేంత వరకు మార్చేరి రూమ్లో పెట్టుకోవడానికి ఫ్రేజర్లు లేకపోతే ఆ ఫ్రేజర్లు కూడా ఏర్పాటు చేసేదానికి కూడా నేను సంసిద్ధమై ఉన్నాం. అతి తొందరలో కూడా ఫ్రేజర్లు కూడా ఏర్పాటు చేసేదానికి మేము తప్పకుండా చర్యలు తీసుకుంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ముఖ్యంగా మిత్రులు బీద మస్తాన్ రావు గారు రాజ్యసభ సభ్యులు కావలి హాస్పిటల్ అభివృద్ధికి నలభై నాలుగు లక్షల రూపాయల నిధులు ఇవ్వటం జరిగింది. కావలిలో ఉన్నటువంటి హాస్పిటల్లో ఉన్నటువంటి ఆపరేషన్ చైర్స్ కావచ్చు, ఆపరేషన్ లైట్లు కావచ్చు, ఎప్పుడూ ఓల్డ్ ఏ ఉన్నందువల్ల ఇక్కడ కొంత ఆపరేషన్లకు కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు చూసినప్పుడు వారిని కోరిన మీదటనే దానికి సంబంధించిన ఆపరేషన్ థియేటర్కి సంబంధించిన ఎక్విప్మెంట్స్ కోసం నలభై నాలుగు లక్షల రూపాయలు ఇవ్వటం జరిగింది. దాన్ని కూడా మనం జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో పర్చేసింగ్ కమిటీ ద్వారా కొనుగోలు చేయమన్నాం. ప్రభుత్వ నియమ నిబంధనల ప్రకారం టెండర్ ద్వారా కొనుగోలు చేయాలని చెప్పిన మీదట ఇటీవల టెండర్ కూడా వేయటం జరిగింది. దానికి ఎవరైతే క్వాలిఫైడ్ మెటీరియల్ సప్లై చేసేటువంటి టెండర్కి ఎలిజిబిలిటీ ఉందో వారు అతి తొందరలోనే అగ్రిమెంట్ చేసుకుని మన గవర్నమెంట్ హాస్పిటల్కి ఈ నలభై నాలుగు లక్షల రూపాయలు విలువైనటువంటి పరికరాలు కూడా మన కావలి మన హాస్పిటల్కి రాబోతున్నాయని కూడా తెలియజేస్తున్నా. అదేవిధంగా మన హాస్పిటల్ కెపాసిటీకి ఆక్సిజన్ ప్లాంట్ సౌకర్యం లేనప్పటికీ గతంలో ఉన్నటువంటి దాతలు ఇచ్చినటువంటి ఆక్సిజన్ ప్లాంట్ మళ్ళీ ఈరోజు మరమ్మతులకు నోచుకుంటే ఆ మరమ్మతులకు కూడా ఈ నలభై నాలుగు లక్షల రూపాయల్లో రాజ్యసభ సభ్యులు బీద మస్తాన్రావు గారి నిధులతో ఆక్సిజన్ ప్లాంట్ను కూడా చేసి ఆ పైప్ లైన్లు కూడా ఎక్కడెక్కడైతే డ్యామేజ్ ఉన్న వాటన్నిటి కూడా మరమ్మతులు చేయించి కావలిలో ఉన్నటువంటి ప్రజానీకానికి మెరుగైనటువంటి వైద్యం అందే విధంగా కావలి నియోజకవర్గ ఎమ్మెల్యేగానే తప్పకుండా చర్యలు తీసుకుంటానని కూడా ఈ ద్వారా మీ ద్వారా తెలియజేస్తూ మీ అందరికీ కూడా మన కావలి హాస్పిటల్ మనది, మన పేద వ్యక్తుల కోసం ఉన్నటువంటి ఈ హాస్పిటల్ని మన అందరం కూడా కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. అందరం కలిసి దేవాలయం లాంటి హాస్పిటల్ని మనం జాగ్రత్తగా చూసుకొని ఎక్కువ మంది వైద్య వైద్యాన్ని అందించే విధంగా అందరం కూడా చూద్దామని చెప్పి అన్ని పార్టీల నాయకులను కూడా కోరుకుంటూ ఈ రోజున మా కమిటీ కూడా నిరంతరం కూడా వీళ్ళకి ఎవరికి జీతాలు కూడా రావు, వీళ్ళు ఓన్లీ సేవే పరమ వ్యవధిగా పెట్టుకొని నిరంతరం కూడా హాస్పిటల్లో వీళ్ళు కూడా సేవలు చేస్తున్నారు. వారిని కూడా ఈ సందర్భంగా నేను అభినందిస్తున్నా. అదేవిధంగా ఇంకా కూడా హాస్పిటల్కి సంబంధించినటువంటి సమస్యలు ఏదన్నా ఉన్నా కూడా మీ ద్వారా నా దృష్టికి తీసుకొస్తే వీలైనంత వరకు వాటిని పరిష్కారం చేసేదానికి కూడా ప్రయత్నం చేస్తానని, మీరు మేము అందరం కలిసి ఈ సమాజాన్ని, ఈ దేవ ఈ దేవాలయం లాంటి హాస్పిటల్ని బాగు చేద్దామని చెప్పి సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. అందరికీ ధన్యవాదాలు. Thank you very much.